అందరికీ నమస్కారం. ఆదివారం రోజు ఆవు కనిపిస్తే ఇలా చేయండి చాలు, మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. బంగ్లాలు కట్టుకుంటారు. సొంత ఇల్లు ఉంటే ఆ ఫీలింగే వేరుగా ఉంటుంది. సొంత ఇల్లు ఉంటే పచ్చడి మెతుకులు తినైనా సరే సంతోషంగా ఉండవచ్చునని అందరూ భావిస్తూ ఉంటారు. కానీ చాలామందికి సొంత ఇల్లు అనేది కలగానే ఉంటుంది. ఎంత కష్టపడినా కానీ నిజం అవ్వదు. ఎంత కష్టపడినా సొంత ఇల్లు కట్టుకోవడానికి కావలసినంత ధనం సంపాదించలేరు. లేదా ధనం ఉన్న సొంత ఇల్లు కట్టుకోలేరు, కొనుక్కోలేరు. ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉంటుంది. ఇలా సొంత ఇల్లు కావాలనుకునేవారు, బంగ్లాలు కట్టుకోవాలి అనుకునేవారు ఆదివారం రోజు ఆవు కనిపిస్తే ఈ ఒక్క పని చేయండి చాలు, తప్పక మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. సాధారణంగా మనకు ప్రతిరోజు ఆవులు కనిపిస్తూనే ఉంటాయి. గోవును దైవ స్వరూపంగా అందరూ భావిస్తూ ఉంటారు. హిందూ సాంప్రదాయంలో గోవును దైవంగా పూజిస్తారు. ఆవును గోమాతగా వర్ణించడానికి పురాణాలలో కొన్ని కథలు కూడా ఉన్నాయి. గోమాతను పురాణాల్లో సకల దేవతా స్వరూపంగా వర్ణించడం జరిగింది. అలాంటి గోమాతను పూజించటం వలన సకల పాపాలు పోతాయి. గోవు పాదాలలోనే పితృదేవతలు, గొలుసులలో తులసి దళము, కాళ్ళల్లో సమస్త పర్వతాలు, మారుతి తదితరులు ఉన్నారు. గోమాత నోరు లోకేశ్వరం, నాలుక నాలుగు వేదాలు అని పురాణాలలో వర్ణించటం జరిగింది. గోమాత మధ్యలో గంధర్వులు, దంతాల్లో గణపతి, ముక్కు రంధ్రాల్లో శివుడు, ముఖంలో జ్యేష్ఠాదేవి, కళ్ళల్లో సూర్యచంద్రులు, చెవులల్లో శంకు చక్రాలు, కొమ్ములలో యమయింద్రులు ఉంటారు. అలాగే కంఠంలో విష్ణువు, భుజాన సరస్వతి, రొమ్మున నవగ్రహాలు, మూపురంలో బ్రహ్మదేవుడు, గంగడోలున కాశీ ప్రయాగ నదులు ఉంటారు. ఈ విధంగా గోవులు ప్రతి అవయవంలోనే సకల దేవతలు కొలువై ఉంటారు. అందుకే పురాణాలలో గోమాతను ప్రత్యేక స్థానం ఉంటుంది. గోవు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. గోవు పృష్ఠభాగాన్ని లక్ష్మీదేవిగా భావిస్తారు. గోమాతను పూజించటం వలన ముక్కోటి దేవతలను పూజించిన ఫలితం వస్తుంది. గోవు పవిత్రతకు మరియు శుభానికి చిహ్నం. గోవు యొక్క పాలు, మూత్రము మరియు పేడ ఎంతో పవిత్రమైనది. ఆవును దర్శించి రోజులోనే పనులు ప్రారంభించడం ఎంతో శుభ శకనంగా భావించబడింది. ప్రాచీన పవిత్రత భారతదేశ సంస్కృతి సంపదలకు ప్రతీక గోమాత. భారతీయులకు అనాది నుంచి ఆరాధ్య దేవత. మానవ జాతికి ఆవు కన్నా మిన్నదిగా ఉపకారం చేసే జంతువు మరొకటి లేదు. మన సనాతన ధర్మంలో గోవుకు ప్రత్యేకమైన స్థానం ఉంది. గోవు ఎక్కడ ఉంటే గోవిందుడు అక్కడ ఉంటాడు. గోపాలుడైన ఆ శ్రీకృష్ణ పరమాత్మకు గోవులంటే అత్యంత ప్రీతి. శ్రీ మహావిష్ణువుకు అందకు మునుపే గోవింద నామం ఉన్నది.
గోవు పాలు లేకుండా భగవంతుడికి అభిషేకం జరగదు. ఆవు నేతితో పెట్టే దీపం అత్యంత శ్రేష్టమైనది. ఆవు పాలతో నేతితో చేసే నైవేద్యం భగవంతుడికి అత్యంత శ్రేష్టమైనది. ఇలా చెప్పుకుంటూ పోతే గోమాత మహత్యం చాలానే ఉంటుంది. అయితే ఇంతటి మహత్తరమైన గోవు ఆదివారం రోజు మీకు ఏ సమయంలోనైనా కనిపించినా ఈ ఒక్క పని చేస్తే చాలు, మీ సొంత ఇంటి కల తీరిపోతుందని పండితులు చెప్తున్నారు. మరి ఆదివారం గోవు కనిపిస్తే ఏం చేయాలో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందు మానవత తలరాతను మార్చగలే పనులేమిటో తెలిపే కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మాకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. చాలా కాలం క్రితం ముసలి సన్యాసి ఒక ఆయన ఉండేవాడు. ఆయన సాధన బలం గొప్పది. అందువలన ఆయనకు కొంత అద్భుత శక్తులు కూడా సమకూరాయి. వాటిల్లో ఒకటి మానవుల తలరాతను మార్చగలగటం. ఆయన దగ్గర చాలామంది శిష్యులు ఉండేవారు. వాళ్ళల్లో 8 ఏళ్ల పిల్లవాడు కూడా ఒకడు ఉండేవాడు. ఒకరోజు ఆయన ఆ పిల్లవాడి ముఖం కేసి చూసి చూడగానే ఆయనకు వాడి భవిష్యత్తు తెలిసిపోయింది. పిల్లవాడు ఆయుష్ అలకు వచ్చింది. కొద్ది రోజుల్లో వాడు మరణించనున్నాడు. గురువు గారికి ఆ పిల్లవాడిని చూస్తే బాధ వేసింది. చనిపోయేటప్పుడు ఆ పిల్లవాడు తన తల్లిదండ్రుల దగ్గర ఉంటే మంచిదని ఆయనకు అనిపించింది. అందుకని ఆయన పిల్లవాడిని దగ్గరికి పిలిచి, నాయన, నువ్వు కొంతకాలం పాటు సెలవు తీసుకొని మీ ఇంటికి వెళ్ళు. వీలైనన్ని రోజులు మీ తల్లిదండ్రులతో సంతోషంగా గడుపు. వెనక్కి తిరిగి రావాలని తొందరపడకు అని చెప్పి ఇంటికి పంపించాడు. 3 నెలలు గడిచాయి. ఆ పిల్లవాడు చనిపోయి ఉంటాడనుకున్నారు గురువుగారు. అయితే ఒక రోజున గురువుగారు కొండ మీద కూర్చొని కిందికి చూస్తూ ఆశ్చర్యపోయాడు. ఆ పిల్లవాడు వెనక్కి తిరిగి వస్తూ ఉన్నాడు. అతడి ముఖంలోకి తదేకంగా చూసిన గురువుగారికి ఇప్పుడు అతను పండు ముసలివాడయ్యేంత వరకు జీవిస్తాడని అర్థమైంది. ఏమి చేయటం వల్ల అతడి రాత అంతగా మారింది అనే గురువుగారు ఆశ్చర్యం వేసింది. దాంతో శిష్యుడు వచ్చాక, నువ్వు ఇక్కడ నుండి ఇంటికి వెళ్ళావు కదా, ఆ రోజు నుండి ఏం జరిగాయో మొత్తం చెప్పు నాకు అన్నాడు. పిల్లవాడు తన ఇంటికి ఎలా చేరుకున్నాడో చెప్పాడు. మధ్యదారిలో తమ చూసిన ఊళ్ళను గురించి, తను దాటిపోయిన పట్టణాల గురించి చెప్పాడు. తను ఎక్కిన కొండల గురించి, తను దాటిన నదుల గురించి చెప్పాడు. ఇంకా ఏమేమి విశేషాలు ఉన్నాయి అని అడిగాడు గురువుగారు. శిష్యుడు కొంచెం గుర్తు తెచ్చుకొని చెప్పాడు. ఒకసారి నేను ఒక వాగును దాటాల్సి వచ్చింది. వరద వచ్చి ఉన్నది. ఉధృతంగా ప్రవహిస్తున్నది ఆ వాగు. వాగు మధ్యలో ద్వీపంలాగా ఒక చిన్న మట్టి కుప్ప నిలిచి ఉన్నది. ఆ మట్టి కుప్ప మీద ఒక చీమల గుంపు ఎటు పోయేందుకు వీలు కాక ప్రాణభయంతో కొట్టుమిట్టులాడుతున్నది. కొద్దిసేపట్లో ఆ మట్టి కుప్ప కరిగిపోతుంది. చీమలన్నీ కూడా నీటి పాలైపోతాయి. నాకు వాటిని చూసి జాలి వేసింది. పక్కనే ఉన్న చెట్టు కొమ్మను ఒకదాన్ని వంచి పట్టుకొని నిలబడ్డాను.
చీమలు ఒకటిగా ఆ కొమ్మ మీదికి ఎక్కేశాయి. అవన్నీ భద్రంగా ఒడ్డెక్కేంత వరకు నేను కొమ్మను అట్లాగే పట్టుకొని నిల్చున్నాను. ఆ తర్వాత ఆ దారిన నేను వెళ్ళాను. ఆ చిన్న ప్రాణులను కాపాడగలిగానని నాకు చాలా సంతోషం వేసింది అని శిష్యుడు చెప్పాడు. ఓహో, అదన్నమాట కారణం. దేవతలు ఇతని జీవితాన్ని పొడిగించింది అందుకన్నమాట అనుకున్నాడు గురువుగారు. కాబట్టి దయతోటి ప్రేమతోటి మనం చేసే పనులు మన రాతనే మార్చగలవు. నిజంగానే మన రాత మన చేతుల్లో ఉంది. ఇక వీడియోలోకి వస్తే ఆదివారం రోజు మీకు ఏ సమయంలోనైనా సరే ఆవు కనిపిస్తే చిన్న బెల్లం ముక్కను తీసుకొని ఆ బెల్లం ముక్కను దేనిలోనైనా సరే పొడి చేసి కలపండి. అంటే మినుములు, పెసర్లు, బియ్యం ఇలా ఏవో ఒక గింజల్లో బెల్లాన్ని కలిపి ఆవుకు తినిపించండి. ఇలా ఆదివారం రోజు గోవుకు బెల్లం తినిపిస్తే తప్పక సొంత ఇంటి కల నెరవేరుతుంది. బంగ్లాలు కట్టుకుంటారు. సొంత ఇంటి విషయంలో ఎలాంటి ఆటంకాలు ఉన్నా కలిగిపోతాయి. ఇక్కడ ఆవులు అంటే దేశీ ఆవులకు మాత్రమే తినిపించాలి. అంటే నాటు ఆవులకు మాత్రమే తినిపించాలి. దేశీ ఆవుల్లోనే దేవతలు కొలువై ఉంటారు. జెర్సీ ఆవులకు తినిపించకూడదు. ఇలా ఆదివారం రోజు ఆవు కనిపిస్తే బెల్లం తినిపించటం వలన ఎలాంటి గ్రహ దోషాలున్నా సరే పోతాయి. ఇలా తినిపించేటప్పుడు మీరు మనసులో సొంత ఇల్లు కట్టుకున్నట్టు, ఆ ఇంట్లో గృహప్రవేశం చేస్తున్నట్టుగా, ఆ ఇంట్లో సంతోషంగా ఉన్నట్టుగా ఊహించుకోండి. ఇలా చేస్తే చాలా త్వరగా సొంత ఇంటి కల నెరవేరుతుంది. అసలు ఆదివారం మీకు ఎక్కడ ఆవు కనిపించకపోతే గోశాలకు వెళ్ళైనా సరే తినిపించవచ్చు. దీనితో పాటు ఆదివారం నియమాలు కూడా పాటించాలి. అంటే ఆదివారం మాంసం తినకూడదు, మందు తాగకూడదు, తలకు నూనె రాసుకోకూడదు. ఆదివారం డిసిప్లిన్గా ఉండాలి. అలా ఉంటే నవగ్రహాలకు సూర్యుడు హెడ్ కనుక సూర్యుడి అనుగ్రహం కలిగి గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. సొంత ఇంటి కల తీరుతుంది. ఇలా ప్రతి ఆదివారం చేస్తూ ఉన్నారంటే ఖచ్చితంగా మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. బంగ్లాలు కట్టుకుంటారు. కాబట్టి సొంత ఇల్లు కావాలని కోరుకునే వారందరూ కూడా ఆదివారం ఆవు కనిపిస్తే ఈ విధంగా చేసి మీ కోరిక నెరవేర్చుకొని సొంత ఇంట్లో సంతోషంగా జీవించండి. ఆదివారం రోజు కొబ్బరితో ఇలా చేస్తే చాలు, కోట్లల్లో ఉండే అప్పులైనా సరే తీరిపోతాయి. మీరు కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. అప్పులు ఉన్నాయని బాధపడే ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారం చేసుకుంటే మీకుండే అప్పులన్నీ కూడా తీరిపోతాయి. చిన్న అప్పు కానీ పెద్ద అప్పు కానీ ఎంత అప్పులున్నా కానీ ఈజీగా తొందరగా తీర్చుకోగలుగుతారు. అప్పుల కోసం ఏ పరిహారాలు చేసినా ఆదివారం రోజు చేసుకోవాలి. అలా చేస్తే చాలా తొందరగా అప్పులు తీరిపోతాయి. కాబట్టి మీరు కూడా అప్పులు తీర్చుకుని అందరిలాగా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలని, అప్పులు ఉండకూడదు అనుకునే వారందరూ కూడా ఆదివారం రోజు ఈ చిన్న ఉపాయం చేయండి. ఈ పరిహారానికి ఒక ఎండు కొబ్బరికాయ తీసుకోవాలి. ఎండు కొబ్బరికాయతోటే ఈ పరిహారం చేసుకోవాలి. చాలామంది అప్పులు చేస్తూ ఉంటారు. తర్వాత ఆ అప్పులు తీర్చలేక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు.
ఇలా తీరని అప్పులున్న వాళ్ళు కూడా ఈ కొబ్బరి పరిహారంతో అప్పులు తీర్చుకోవచ్చు. కనుక మీకు అప్పుల బాధలుంటే అప్పు ఉందని బాధపడకుండా ఈ చిన్న ఉపాయాన్ని పాటించండి. ఈ పరిహారాన్ని పార్టీ వారు ఎవరికి కూడా చెప్పకుండా రహస్యంగా చేసుకోవాలి. శ్రద్ధగా ఈ పరిహారాన్ని చేసుకుంటే ఎన్ని అప్పులున్నా సరే తీర్చుకోగలుగుతారు. మరి ఇంతకీ ఆదివారం రోజు కొబ్బరితో ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఆదివారం రోజు ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి, కష్టాలు పోతాయి అని పరిహార శాస్త్రం చెప్తుంది. ముఖ్యంగా అప్పులకు సంబంధించిన ఎటువంటి పరిహారాలైనా సరే ఆదివారం రోజు చేస్తేనే ఫలితాలు వస్తాయని పరిహార శాస్త్రం చెప్తుంది. అప్పుల బాధలు తీరాలని కోరుకునేవారు ఆదివారం రోజు చక్కగా ఒక ఎండు కొబ్బరి చిప్పను తీసుకోండి. సగం చిప్ప అయితే సరిపోతుంది. ఈ పరిహారానికి ఒక ఎండు కొబ్బరి చిప్ప, కర్పూరం, యాలకుల పొడి కావాలి. యాలకుల పొడి కోసం యాలకులను పొడి చేస్తే సరిపోతుంది. ప్రత్యేకంగా కొన్ని తీసుకోవాల్సిన అవసరం లేదు. ముందు అర కొబ్బరి చిప్పను, ఎండు కొబ్బరి చిప్పను తీసుకొని పొడిలాగా చేయండి. ఆ పొడిలో సగం పొడిని తీసి సపరేట్గా ఉంచండి. మిగిలిన సగం కొబ్బరి పొడిలో కర్పూరం పొడిని, యాలకుల పొడిని కలిపి ఈ మూడింటిని బాగా మిక్స్ చేయండి. తర్వాత ఈ పొడితో మీ ఇంట్లో అన్ని గదుల్లోనే ధూపం వేయండి. సగం కొబ్బరి పొడిని విడిగా దాచి ఉంచారు కదా, ఆ పొడిని సోమవారం రోజు తీసుకొని వెళ్ళి ఏదైనా వేప చెట్టు మొదట్లో వేయండి. ఇక మొత్తం 5 ఆదివారాలు చేయాలి. ఈ చిన్న పరిహారం చేస్తే ఖచ్చితంగా ఎంత పెద్ద అప్పులున్నా సరే తీరిపోతాయి. నమ్మకంతో పరిహారం చేస్తే మీ అప్పులు తీరటమే కాదు, మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం మెండుగా లభిస్తుంది. కనుక అప్పులున్న ప్రతి ఒక్కరు కూడా ఈ చిన్న పని చేసి శుభ ఫలితాలను పొందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు ఆదివారం రోజు గోవు కనిపిస్తే ఈ విధంగా చేయండి. అలాగే కొబ్బరి పొడితోటి కనుక ఇట్లా చేస్తే మీకున్న అనారోగ్యాలు, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉంటారు, అనారోగ్యాలు తీరిపోతాయి.